మా నాన్నగారు, I still remember, నాకు సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు, ఎయిట్ ఇయర్స్ ఆ టై ఆ టైంలో ఉన్నప్పుడు, ఆల్మోస్ట్ జీరో ఉన్నప్పుడు ఇంట్లో బ్యాలెన్స్ కానీ ఏదైనా సరే ఒక ఒక షాప్ మొత్తం అప్పు చేసి పెడితే అప్పుడే రంగా గొడవలు అయినాయి. సో అన్నీ కొట్టేస్తూ ఉన్నారు. ఆ, కొట్టేస్తున్నప్పుడు చాలా టెన్షన్ పడుతున్నారు. ఫస్ట్ టైం మా నాన్నగారిని కొద్దిగా టెన్షన్ పడడం చూశాను. అండ్ you won't believe, ఆయన షాప్ ఎంత పెద్దదంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఈ పొడుగు, ఇదే గోడౌన్, ఆ హైట్ ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఒక నిచ్చెన వేసుకున్నది ఆ పోస్టర్ ఉన్న హైట్. అండ్ ఒక్క మనిషి పడతాడు, ఒక మనిషి. అండ్ పురుగు మందులు, ఇన్ పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్. ఆయన పొద్దున్న తొమ్మిదింటికి వెళ్తారు, రాత్రి పన్నెండింటికి వచ్చేవాళ్ళు. ఆయన అసలు ఇప్పుడు వరకు ఆయన జీవితంలో పర్ఫ్యూమ్ అనేది అసలు వాడలేదు. ఆయన ఆయన దగ్గరికి వెళ్ళామంటే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత స్మెల్ వస్తుంది ఆయనకి ఎప్పుడు. సో ఇలాంటి ఒక షాప్లో ఉన్నప్పుడు, పెస్టిసైడ్స్ ఉన్నప్పుడు, నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అలా వచ్చినప్పటికి ఆయన బట్టలన్నీ పురుగు మందులు వాసన వస్తాయి. అలా ఆల్మోస్ట్ ఒక ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నైన్కి వెళ్ళడం, రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ రావడం, ఇదే ఇదే పరిస్థితి. ఒక హెల్ప్ హెల్పర్గా ఒక కూలి పదను అతను ఉండేవాళ్ళు. ఆ, వాళ్ళకి నెక్స్ట్ డే ఆర్డర్స్కి ఏమేమి వెళ్ళాలో, అంటే విజయవాడ నుంచి చుట్టుపక్కల జిల్లాలకు వెళ్ళాల్సినవన్నీ ఆ రోజు రాత్రి పన్నెండింటి లోపల ఇలా చేస్తూ ఉండేవాళ్ళు. దాని తర్వాత today he is one of the biggest distributor in India. You won't even believe the numbers he'll do today right now.